గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి. Welcome to my channel Swetha family. Welcome to another dialogue అండి.
Thank you అండి. మా వీడియో అయితే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే please like, share and comment చేయండి. రోహన్, నువ్వేం చెప్పవా? రోహన్కి అయితే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. సమ్మర్ హాలిడేస్ ఆయనకేమో కానీ మాకైతే చుక్కలు చూపిస్తున్నాడు అనమాట. మా ధనుష్కి అయితే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, అందుకనే ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచాడనమాట ఎగ్జామ్స్ రివిజన్ చేసుకోవడానికి. కానీ అమ్మ బుక్స్ త్వరగా తీ. ఇంక వీళ్ళకైతే సెవెంటీన్త్ అయిపోతాయంటండి ఎగ్జామ్స్. కానీ ఈరోజే ఫేర్వెల్ డే అయితే సెలబ్రేట్ చేస్తున్నారంట స్కూల్లో. మొన్న రోహన్కి కూడా సెలబ్రేట్ చేశారు కదా ఫేర్వెల్ డే. అయితే వీళ్ళకి ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఐటమ్ అని ముందుగానే లిస్ట్ రాసి ప్రిపేర్ చేశారు. ఆ రోజు రోహన్కి ఏమో చిప్స్ తగిలాయి, ఈరోజేమో తనుష్కి మ్యాంగో ఇవి పెట్ బాటిల్స్ అనమాట. సో మాజా అంట.
మజా.
సో మాజా పెట్ బాటిల్స్ తీసుకురమ్మన్నారు. సో అందుకని ముందే ముందు రెండు రోజుల నుంచే గొడవ అయితే స్టార్ట్ చేశాడు, నాకైతే తీసుకురావాలి తీసుకురావాలి అని. సో మేమైతే తీసుకొని వచ్చి ఇంకా కూల్ చేసి పెట్టామన్నమాట. ఇంకా ఆయన ఇవాళ తీసుకెళ్ళాలి. ఇంకా మా వారు ఇంకా సమ్మర్ కదా కర్బూజా తీసుకొచ్చేసారనమాట. నైట్ ఆయన వాకింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా ఆయనకి అంటే ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పాను కదా మా ఇంట్లో ఏదో ఒకటి. ఇంకా అందుకని నైట్ నిన్న మామూలుగా అయితే రౌండ్ తీసుకొచ్చేవారు, మరి ఈసారి ఏంటో గుమ్మడికాయ లాంటివి తీసుకొచ్చారు. మరి ఆయనకి ఇది నచ్చిందేమో.
నాకు ఇది నచ్చదు.
ఏం నచ్చలా?
గుమ్మడికాయ.
గుమ్మడికాయ నచ్చలేదా? అది గుమ్మడికాయ కాదు, కర్బూజాకాయ.
అది గుమ్మడికాయ, కర్బూజా.
రోహన్కి అయితే ఓన్లీ జామకాయలు అయితేనే ఫేవరెట్ అండి. ఇంకా మిగతా ఫ్రూట్స్ని జ్యూస్ చేస్తే బలవంతంగా తాగుతాడు తప్ప మిగతా అయితే ఇంకా దగ్గరికి రానివాడు. ఇంకా మేము లెగవక ముందే సూర్యుడు భగవానుడు అయితే ముందే వచ్చేసాడు అనమాట. ఆ మార్నింగ్ అంతానేమో ఉక్కదీస్తుంది, అంత ఎండ అంటే గాలిలో హ్యూమిడిటీ పర్సంటేజ్ అయితే చాలా తగ్గిపోయిందండి. అసలు ఎండ బాగా ఉంటుంది. నైట్ అయ్యేసరికి ఇంకా ఒక ఆ ఒక్కొక్క తోడు దోమలు. ఈ దోమలు ఏందో ఈసారి అయితే సీజన్ స్టార్ట్ అవ్వక ముందు వచ్చాయి. మే దాదాపు ఫార్టీ డేస్ పైన అయిందనమాట. ఇంతవరకు మరి దోమలు పోలేదు. పొద్దున్నే ఆయన ప్రతాపం తగ్గట్లేదు, సాయంత్రం ఆ ప్రతాపం కూడా తగ్గట్లేదు. మరి ఎప్పటికీ రిలీఫ్ ఇస్తాయో ఇవన్నీ చూడాలి. మా ధనుష్కి ఈరోజు అయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ అండి. ఏ ఎగ్జామ్ అయినా సరే మనం పక్కన కూర్చోబెట్టి చదివిస్తే చదువుతాడు, లేకపోతే దాని జోలికి కూడా పోడు అనమాట.
అమ్మా, ఇక్కడ కొంచెం
అమ్మా రానిలే, సరేలే నువ్వు వెళ్ళి వాకింగ్ చేసిరా పో, లే ప్లీజ్. నేనైతే ఇల్లంతా క్లీన్ చేస్తానండి, మొత్తం మాపింగ్ కూడా అయిపోయింది. ఇంకా బయట వాకిలు ఊడ్చేసి ముగ్గు కూడా పెట్టేసాను అనమాట. ఇదైతే ఫస్ట్ నేను లేవగానే మొత్తం నా ఫస్ట్ అయితే ఇది చేసేస్తాను, ఇంకా తర్వాత అంటే కుదరదు. అది కాక మార్నింగే చేసేయాలంటారు కదా, సో ఇదైతే నేనైతే పక్కగా ఫాలో అవుతాను అనమాట.
దేనిలో?
ఇంకా హౌస్ క్లీన్ చేస్తూ ప్యారలల్గా పాలు అయితే పెట్టేస్తానండి. ఏంటో ఈ రోజు అయితే పాలు ఇరిగిపోయినాయి. అప్పటికి మా వారు అంటానే ఉన్నారు, సమ్మర్ వచ్చింది కదా నా పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకో, మళ్ళా పాలు తొందరగా విరిగిపోతాయని. నేను సరే ఇప్పటి వరకు అయితే తిరగలేదు, నైట్ ఎలాగో కాగబెడుతున్నాం కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగవగానే పెట్టేస్తున్నాం కదా, సో ఇబ్బంది ఏమి ఉండదని నేనైతే ఇలా చేశాను అనమాట. సో ఈరోజు అయితే ఇలా ఇరిగిపోయాయి, మరి వీటిని ఏం చేయాలో చూడాలి. పిల్లలు అయితే రెడీ అయిపోయారండి, స్కూల్కి వెళ్ళిపోతున్నారు.
బాయ్ అబ్బా, బాయ్
బాయ్ అమ్మా. రోహన్ కూడా వెళ్తున్నాడు వాళ్ళ అన్నయ్యని వదిలిపెట్టడానికి. బాయ్.
బాయ్.
ధనుష్ కూడా వెళ్తున్నాడు. ధనుష్ బాగా రాయమ్మా ఎగ్జాము.
సరే బాయ్.
మజా తీసుకున్నావా? Okay bye.
Bye.
ఇంకా మా వారైతే పిల్లల్ని తీసుకొని వదిలిపెట్టడానికి వెళ్తున్నారండి. మార్నింగ్ డ్యూటీ అయితే అయిందనమాట. ఇంకా సిటీస్ అన్న తర్వాత చిన్న చితక బండి అయితే ఉండాలండి, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా కష్టమైద్ది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చిన్న చిన్న డిస్టెన్స్గా ఉండదు కదా అని నేను నేను పాలు ఫ్రిడ్జ్లో పెట్టలేదు అన్న ఒక కారణం వల్ల, ఎండ వల్ల పాలైతే ఇరిగిపోయినాయండి. ఇంకా మాకైతే టీ లేవన్నమాట. టీ లేకపోవడం వల్ల మా ఆయన అయితే నన్ను అంటే ఫస్ట్ అయితే నాకు అలవాటు ఉండేది, ఆ తర్వాత నేను ఆయనకు అలవాటు చేశాను. ఆయన నన్ను అరుస్తూనే ఉన్నాను, నీకు రోజు చెప్తానే ఉన్నాను పాలు ఫ్రిడ్జ్ లో పెట్టమని, నువ్వు పెట్టట్లేదు అన్నారు. ఇంకా సరే అయింది. ఇంక ఇవాళ నుంచి అయితే జాగ్రత్తగా ముందు పాలైతే కాగబెట్టంగానే కొంచెం ఆరిన వెంటనే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టాలండి. ఏమో చూడటానికేమో వాతావరణం చల్లగా ఉంటుంది, మరి పాలు ఈ రోజు ఎందుకు ఇరిగినాయో నాకైతే అర్థం కాలేదు. ఇంకా నిన్న మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారు కదా, మామిడికాయ అయితే తీసుకొచ్చారండి. ఇంక ఈ మామిడికాయ మీద అయితే మా ఇద్దరి మధ్య ఒక అరగంట డిస్కషన్ నడిచింది ఏం చేయాలి అని. ఆయనేమో మామిడికాయ తురుము పచ్చడి అంటారు, లేకపోతే ముక్కలు పచ్చడి అంటారు, లేకపోతే మామిడికాయ సాంబార్ అంటారు, ఇట్లా రకరకాల వెరైటీలు అయితే చెప్పారు. సరే నేను ఇవన్నీ కాదు, నేను మామిడికాయ సాంబార్ పెడతాను ఈ రోజు అని చెప్పాను అనమాట. ఇంకా ఫైనల్ గా అంటే మామిడికాయ ముక్క సాంబార్ అనేసరికి ఇంకా ఆయన ముక్కలు కూడా ఉన్నాయి కదా, సో ఆయన అయితే దానికి కాంప్రమైజ్ అయ్యి సరే అన్నారనమాట. ఇంకా నేను దీనికి కావాల్సిన మొత్తం ప్రిపేర్ అయితే చేసుకున్నాను. మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, రాడిష్, క్యారెట్, అలాగే కొత్తిమీర. మళ్ళీ ఆయనకి అంటే మన సాంబారు నేనేం చేసేదాన్ని అంటే అప్పుడప్పుడు కొంచెం సాంబార్ పొడి అంటే మనకి బయట ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అది వాడేదాన్ని. ఆయనకి అది ఇష్టం ఉండదు. సో ఇంకా మనం సాంబార్ పొడి వేసి సాంబార్ పెడితేనే ఆయనకి నచ్చింది. సా సాటర్డే సండే వచ్చింది అంటే ఇంకా ఆయన ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట, నేనేం పెడుతున్నాను ఏం చేస్తున్నానని. సో ఆయన్ని కూడా సాటిస్ఫై చేయాలి కదా, ఇంకా అందుకని దానికి కావాల్సిన దినుసులు అయితే తీసుకున్నానండి సాంబార్ పొడికి. ఎండుమిర్చి, పచ్చనపప్పు, నువ్వులు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, బియ్యం. ఈ సాంబార్ పొడి వేసే ఇందులో సాంబార్ పొడి మసాలాలో వేసే ప్రతి ఇంగ్రీడియంట్కి ఒక్కో గొప్పతనం అయితే ఉందండి. మిర్చి, ఎండు ఎండుమిర్చి కారం కోసం, పచ్చనిపప్పు మనకి థిక్నెస్ ఇస్తుంది, అలాగే నువ్వులు ప్రోటీన్, మెంతులు మనం డైరెక్ట్గా ఎవరో తినరు. సో ఈ ఇంగ్రీడియంట్లో వేస్తే అన్నా సో కొంచెం అన్నా మెంతులు మన బాడీలోకి వెళ్తాయి. అలాగే జీలకర్ర డైజెషన్కి, ధనియాలు కూడా డైజెషన్కి, ఇంకా రైస్, ఇవి సాంబార్ థిక్నెస్ కోసం వాడుతున్నాను అనమాట. ఇంకా ఇంత వేసుకున్న తర్వాత మళ్ళా చింతపండు వేయాలంటే ఒక రెబ్బ చింతపండు అయితే తీసుకున్నానండి, అది కూడా నానబెట్టేశాను. ఇంకా కందిపప్పు కూడా కడిగేసి పెట్టేశాను అనమాట.
ఇంక ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకున్నాను. ఇవైతే మా వారికి అప్పచెప్పాలి. ఆయన అయితేనే చిటికలో తరిగేస్తారు. వీటిని తరగడం అంటే కొంచెం నాకు కష్టమైన పని. ఇంకా ఆయనకైతే అప్పచెప్పేస్తాను. మా వారైతే వెజిటబుల్స్ చక్కగా కట్ చేసేసారండి. మామిడికాయ మనకి ముక్క చెదరకూడదు కదా, సో కొంచెం పెద్ద ముక్కలే తీసుకున్నాం అనమాట. అట్లాగే ఉల్లిపాయలు పొడుగ్గా, క్యారెట్ రౌండ్గా, రాడిష్ కూడా రౌండ్గా, పచ్చిమిర్చి మాత్రం మధ్యలో ఒక చీలిక పెట్టారు. కొత్తిమీర కట్ చేసేసారనమాట. ఇంకా నేను ఒకేసారి పప్పు కూడా ఉడకబెట్టేసుకుంటున్నానండి. కందిపప్పు కడిగి పెట్టేసాను అనమాట. దానికి సరిపడా ఎసురు పోసేసి అందులోనే టమాటాలు ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కందిపప్పుతో పాటు పెట్టేస్తున్నానండి. చక్కగా ఉడికిపోతాయి. ఇంకా మనం పప్పు స్మాష్ అయ్యేసరికి టమాటాలు కూడా స్మాష్ అయిపోతాయి. చక్కగా మనం సాంబార్లో కలిపేసుకోవచ్చు అనమాట. ఈ లోపల ఇంకా మసాలా పౌడర్ అన్నీ కూడా రెడీ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను కుక్కర్లో కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇంకా ఒక స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసానండి పప్పుది. అందులోనే టమాటాలు కూడా వేసేసాం కదా, సో అదైతే పక్కన మగ్గిపోతుంది అనమాట. ఇంకో వేరే స్టవ్ మీద ఏం చేశానంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. తాలింపు దినుసులు అన్నీ యాడ్ చేశాను. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. సో అవైతే వేగుతున్నాయి కదా, చిటపట్లు ఆడుతున్నాయి. ఇంకా మనం తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ అందులో వేసేస్తున్నానండి.
ఏంటి టెంకి కూడా చేస్తారా?
మరి టెంక తింటేనేగా.
అదే చిన్నప్పుడు ఏంటంటే సాంబార్లో టెంకి కోసం కొట్టుకునేవాళ్ళు పిల్లలందరూ. నాకు కావాలి టెంకి, నాకు ఎందుకు పీక్కుంటా తినొచ్చు అన్నం అని చెప్పి.
అది నాకు కూడా అది గుర్తొచ్చే వేయమన్నా మిమ్మల్ని.
ఉమ్, అదే ఇక చాలా నేను టెంకి వేసి ఎప్పుడు వేసినా కూడా మనం ముక్క వరకు వేసేవాళ్ళు. ఈసారి నువ్వు టెంకి కూడా వేస్తున్నావు.
అంతే.
ఏ సాంబార్ అయిపోయిందా? బట్టలు మడతేసుకున్నావు?
సాంబార్ అవుతా ఉంది.
ఆ,
ఇవేంది పిల్లలు ఈ రోహన్ ఎట్లా అంటే అట్లా చేసి చినిగిరి.
ఆ,
ఇప్పుడేమో నిన్నేమో మిషన్ తీసుకురా కుట్టుకుందాం అంటే నువ్వేమో అశ్రద్ధ చేస్తున్నావు. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం కుట్టించాలి. ఇది అశ్రద్ధ చేశానంటే ఇది మొన్న బర్త్డే డ్రెస్ ఒక్కసారి వేసుకున్నాడో లేదో అప్పుడే చింపేశాడు.
ఉమ్. ఓకే, ఈ బట్టలు కూడా చినిగిపోయినాయి అన్నీ.
ఆ ఈ బట్టలు చినిగిపోయినాయి. నిన్న అక్కడ కూర్చొని బెడ్ మీద కూర్చొని ఆడుతా ఉన్నాడు. మరి ఏం చేశాడో ఏమో షార్ప్నెస్తో ఇది కూడా చీకింది.
ఉమ్,
ఇది కొత్తది బ్లాంకెట్.
ఉమ్. సో ఇప్పుడు అన్నీ కుట్టించుకొని వస్తాను, పక్కన పెట్టు సంచిలో.
ఓకే పెడుతున్నాను, మర్చిపోకుండా కుట్టించుకుని రండి.
ఉమ్. ఆ, ఓకే.
చూడండి, పప్పు టమాటాలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. అలాగే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను కదా, ప్యాన్లో వెజిటబుల్స్ అన్నీ వేయించేసుకున్నాను అనమాట. ఇంకా వేయించుకున్న వెజిటబుల్స్ అలాగే ఉడికించిన పప్పు నేను ఒక పెద్ద స్టీల్ గిన్నె అయితే తీసుకున్నానండి. కొంచెం సాంబార్ కెపాసిటీ కావాలి. అలాగే మేమైతే ఇంకొన్ని రోజులు అంటే చాలా రోజులు అయిందనమాట సాంబార్ తిని. సో మా వాళ్ళందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట సాంబార్ కోసం. సో కొంచెం పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. ఈ గిన్నెలోకి వెజిటబుల్స్ అలాగే పప్పు ఈ రెండు దీంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తాను.
ఇంకా చింతపండు రసాన్ని అంటే నేను ఒక రెబ్బ అని చెప్పాను కదండి, కొంచెమే పోస్తున్నాను అనమాట టేస్ట్ కోసం. బాండి అయితే పెట్టుకున్నానండి. మన సాంబార్ దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని అవి ఆరిన తర్వాత వాటిని మసాలా పౌడర్ అయితే చేసుకోవాలండి. ఇది మనం ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్కి బయట సాంబార్ పౌడర్కి ఏంటి తేడా అంటే, మనం వేసుకున్న సాంబార్ పౌడరు ఇవాళ కాదు రేపొద్దున, అంటే మనం ఎండాకాలం బయట పెట్టి ఉండలేదన్నా కాదు, రే మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రేపొద్దున్న తిన్నా కూడా మనకు అదే థిక్నెస్ ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది. అదే మనం సాంబార్ పౌడర్ బయట దొరికేది వాడామనుకోండి, అప్పుడు అంటే ఆ వేడి మీద మాత్రమే మనకు టేస్ట్ ఉంటుంది అనమాట, తర్వాత టేస్ట్ అనేది ఉండదు. ఈ కానీ ఈ ఒక్కసారి ఈ సాంబార్ పౌడర్ అయితే చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీరే చెప్తారు చాలా బాగుందని. సో ఈ సాంబార్ దినుసులన్నీ నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మొత్తం దోరగా వేయించుకుంటున్నాను అనమాట. చూడండి పప్పు టమాటా ఎంత ఫైన్గా స్మాష్ అయినాయో. ఇంకా కాలేదు మాకు ఇంకా కొంచెం ఉంది అనుకుంటే ఇప్పుడు మనం సాంబారు పొడి మిక్సీలో వేసుకుంటాం కదా, అందులోనే ఈ పప్పు కానీ టమాటాలు కానీ ఏదైతే అవ్వలేదు మనకు అవ్వలేదు అనిపించిందో అది కూడా ఒకసారి తిప్పుకోవచ్చండి. చూసారు కదా ఎంత ఫైన్గా అయిపోయింది కదా. ఇంకా నాదైతే ఇంకేం అవసరం లేదండి. ఇంకా డైరెక్ట్గా నేను సాంబార్ కొంచెం అవి ఉడికిన తర్వాత డైరెక్ట్గా పప్పు అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. మొత్తం ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇంకా నేను సాంబార్ పొడి కూడా వేసేసుకున్నాను అనమాట మిక్సీలో. సో ఫస్ట్ నేను ఒక టూ రెండు స్పూన్లు కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే మామిడికాయ కూడా పులుపు ఉంది కదా, సో కొంచెం ఉప్పు అయితే ఎక్కువగానే పడుతుంది. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను చిటికెడంతా. అట్లాగే నేను పప్పు కూడా మొత్తం చూసారు కదా, టమాటాలు మొత్తం స్మాష్ అయిపోయినాయి అనమాట, అదంతా వేసేస్తున్నాను. నిదానంగా వేసుకోండి. ఒకసారి నేను చేసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. వేసాను కదా, ఇంకా సాంబార్ పొడి కూడా వేసేస్తున్నాను. సాంబార్ పొడి వే మిక్సీలో వేయగానే టేస్ట్ ముక్కులకు తాగిందండి, అంత ఘాటుగా అంత చిక్కగా ఉందన్నమాట. ఇంకా సాంబారు అయిన తర్వాత చూడాలి దాని టేస్ట్. అందులో మా వారికి ఇష్టమైన మామిడికాయ ముక్క సాంబార్ అనమాట, ఇంకా ఆయనే చెప్పాలి.
అద్భుతంగా ఉందిగా.
అది
కొంచెం చిక్కబడాలా?
ఇంకా దాదాపు అయిపోయింది. చూసారు కదా మొత్తం అంతా చిక్కగానే ఉంది, మీకు ఎక్కడ నీళ్లుగా ఏం కనిపించట్లేదు అనమాట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎలా ఉందో మీరు సాయంత్రం వరకైనా కూడా అలానే ఉంటుంది.
ఉమ్,
అయితే ఏంటి అంటే మనం ఒకసారి టేస్ట్ చూసుకొని, కారం అంటూ నేను ఇంకా యాడ్ చేయలేదు, మనం ఎండుమిర్చి కారం ఉంది అదే సరిపోద్ది అనుకుంటున్నాను, లేదంటే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి.
ఉమ్.
ఇంకంతే, ఇంకా పర్ఫెక్ట్ సాంబార్ అనమాట.
ఓకే, నాకు నా చెన్నై జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అనమాట.
మీకే కదా, నాకు కూడా, నేను తిన్నాను కదా అప్పుడప్పుడు.
అక్కడ ఏంది నీకు ఇక సాంబారే స్పెషల్ అన్నట్టు.
అంతే, ప్రతిరోజు సాంబార్ ఉంటుంది అక్కడ, అంతే.
ఏ, సాంబార్ అన్నం పొరియలు, ఒక వా- ఇగురు కూర ఏదో ఒకటి వేసుకుని తినేసేవాళ్ళం.
అది అది
ఉమ్, చక్కగా వచ్చింది, చిక్కగా వచ్చింది, బాగుంది.
అంతే.
ఓకే, చూద్దాం ఎట్లా వస్తుంది ఫైనల్గా.
టేస్ట్ అయితే చూసానండి, కొంచెం కారం తక్కువ అనిపించింది, తక్కువ అనిపించింది అంతే. సో కొంచెం కారపొడి అయితే యాడ్ చేశాను. అట్లాగే కారం యాడ్ చేసినప్పుడు మరి ఉప్పు కూడా కొంచెం తగ్గిద్దిగా, ఇంకా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పర్ఫెక్ట్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక టూ మినిట్స్ అలా మగ్గించి, అంటే కారం ఉప్పు ఇప్పుడే యాడ్ చేసాం కదా, ఇవి కూడా మగ్గితే ఇంకా చాలండి. చూడండి ఇంకా ఫైనల్గా నెయ్యితో ఆపేస్తున్నాను అనమాట స్టవ్ కూడా. ఎందుకంటే పిల్లలకి పెట్టేటప్పుడు మర్చిపోయినా సరే ఇంకా సాంబార్లో కమ్మదనం అన్నీ కలిసి కలిసి ఉంటాయి అనమాట. సో ఇంకా నేను స్టవ్ కూడా ఆపేస్తున్నాను. పర్ఫెక్ట్ సాంబార్, మామిడికాయ ముక్క సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి సాంబార్ అయితే పెట్టుకున్నాం కదండి, ఇంకా అందులో కాంబినేషన్ కావాలిగా, కాంబినేషన్ లేకపోతే మళ్ళీ అది కూడా వెళ్తాయి కదా. ఇంకా అందుకని సగ్గుబియ్యం వడియాలు మొన్న మా అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకొచ్చారు, అట్లాగే కొన్ని గుమ్మడికాయ వడియాలు, ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇవి కూడా వేయించి పక్కన పెడితే ఇంకా మా ధనుష్ వాళ్ళకి ట్వెల్వ్కి అయిపోద్ది ఎగ్జాము, అందులో ఈరోజు ఫేర్వెల్ పార్టీ కదా, కొంచెం ఒక పది నిమిషాలు లేట్గా అయితే రమ్మన్నాడు అనమాట. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా బాగా ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే అదిరిపోయిద్దండి. ఎలా ఉందండి, మీకు నచ్చినట్టుగా వచ్చిందా ముక్కల సాంబారు?
ఇదిగో పెద్ద ముక్కేస్తున్నా, అది లెగ్ పీస్ అనమాట ఇది.
సరే ఏదో పీస్ అనుకొని వెజిటేరియన్లోనే తినండి, మిమ్మల్ని సాటిస్ఫై చేస్తే చాలు మాకు.
ఆ,
ఇంకా
అది చక్కగా ముక్కలన్నీ ఉన్నాయి, వడియాలు తీసావు.
వడియాలు ఉన్నాయి,
ఆ, చూడు అసలు అట్లా పోసుకున్నాం.
చిక్కడి పెరుగుంది, ఇంకా అంతకంటే మీకు ఏం కావాలి అసలు?
అది చక్కగా ఇటు తినేసి వడియాలతో నంచుకొని తింటే కమ్మగా ఉంటుంది.
అంతేగా, మీ ఫేవరెట్ వడియాలే ఉన్నాయి, గుమ్మడికాయ వడియాలు, సగ్గుబియ్యం.
గుమ్మడికాయ వడియాలు ఉంది, సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయి.
అది
వావ్,
ఇంకా మేము కూర్చున్నామండి. మా రోహన్ ధనుష్ కూడా వచ్చాడు. కానీ ధనుష్కి ఏంటంటే ఇవాళ ఫేర్వెల్ పార్టీ కదా, ఇంకా అన్నీ మాకు పెట్టకుండా ఆయనే తినేసి వచ్చాడు అనమాట.
నేను పెట్టాగా, నేను కప్ కేక్ బిస్కెట్ అవన్నీ పెట్టాగా.
ఏం పెట్టావు మరి? బిర్యానీ?
బిర్యానీ అది కొంచెం ఆరిపోయింది, అందుకని బాగోదా.
ఆహా, సరే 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 అండి. ఇంకా మా ధనుష్కి రోహన్కి పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను అనమాట. అని మా వారు ఇంకా ఆయన డిస్టర్బ్ చేయొద్దు అంటున్నారు, సో ఇంకా నేను తినేస్తాను. మా పిల్లలైతే హాయిగా నిద్రపోతున్నారండి, ఇంకా లెగవలేదు. సాంబార్ ఎఫెక్టో ఏమో ఏం అర్థం కాలేదు. వాళ్ళే కాదండి, మేము కూడా అంత డీప్ స్లీప్ అయితే పడుకున్నాం అనమాట. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇంకా సాంబార్ ఎఫెక్ట్ అందరం హాయిగా తిన్నాము, చక్కగా నిద్రపోయాం. మామూలుగా అయినా శనివారం ఆదివారం పడుకుంటాం కానీ ఇంతలా కాదనమాట. అదిగాక ఇవాళ ధనుషుని తీసుకురావడానికి వెళ్తే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందండి. ఇంకా దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ట్రాఫిక్లోనే ఉన్నాను. ఇంకా ఆ ట్రాఫిక్లో ఉండేసరికి ఆ ఎండ ఎఫెక్ట్ అనేది మామూలుగా లేదు. ఇంకా అసలు వచ్చి ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు పడుకుందామా అన్నట్లుందనమాట. ఇంకా నేను పడుకోవడంతో పాటు మా వారు మా పిల్లలు కూడా సైలెంట్గా ఎక్కడికక్కడ అందరూ పడుకున్నారు. ఇంకా నేను ఇప్పుడే లేచానండి. ఇంక ఇల్లు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మా వారు కూర్చొని మ్యాచ్ చూస్తున్నారనమాట.
వాటర్ క్యాన్స్ కూడా ఇప్పుడే వచ్చినాయండి. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యాక వాటర్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉందనుకోవాలి. మామూలుగా అయితే మేము అంతకుముందు పాత ఇంట్లో ఉన్నప్పుడు మాకు మంజీరా ఉండేదన్నమాట. సో ఒక క్యాన్ అంటే ఎప్పుడు వాటర్ వచ్చినా అప్పుడు బిందెలో పట్టేసుకొని ఫిల్ కాగబెట్టేసి ఫిల్టర్ పెట్టేసి తాగేవాళ్ళం. ఇంక ఇక్కడ అంటే వేరే హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ మంజీరా ఉందిలే కానీ అంటే మనం పట్టుకోవడానికి వీలుగా లేదనమాట. ఇంకా అప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా ఇట్లా వాటర్ క్యాన్స్ అయితే వేయించుకుంటున్నాము. సో వాళ్ళు ఏంటి అంటే అంతకుముందు రైనీ సీజన్ వింటర్ సీజన్ బాగానే ఉందిలే కానీ ఇంకా సమ్మర్ వచ్చేసరికి కొంచెం మనం చెప్పిన దానికి కొంచెం లేట్ అయితే అవుతుందండి. ఇంకా మా పిల్లలు వచ్చేసరికి ఇంకా స్నాక్స్ కూడా చేసేయాలన్నమాట. జొన్న గుగ్గిళ్ళు చేద్దామని పచ్చజొన్నలు అయితే తీసుకొచ్చారు కదండి. ఇంకా ఆ పచ్చజొన్నలు అయితే ముందు రోజు నైటే నానబెట్టేసి అనమాట. ఈ గుగ్గి వీటికి మెయిన్గా ఏంటి అంటే ఇవి అంటే మనకి చూడటానికి నాన్నట్టే ఉంటాయి కానీ చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి చాలా గట్టిగా ఉంటాయండి. సో మనం ముందు రోజు నేను ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అప్పుడు నానబెట్టాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. ఇంకా చూడండి ఇంకా గట్టిగానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని కడిగేసుకొని ఒకటికి రెండు సార్లు కుక్కర్లో ఒక తొమ్మిది టు పది విజిల్స్ అయితే రావాలండి. సో ఇంకా నేను ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. వాళ్ళు లేచేసరికి ఇంకా వాళ్ళకి లేచి వాళ్ళకి వాళ్ళ మళ్ళీ క్లాస్ అయితే ఉందన్నమాట. ఇంకా క్లాస్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా వాళ్ళు లేచేసరికి నేను ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా జొన్నలు అయితే కడిగేసానండి. కొంచెం ఎసురు ఎక్కువగానే పోసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. కుక్కర్ నిన్న సర్దేటప్పుడు ఇరిగిందనమాట. ఇంకా మా వారి గురించి తెలిసిందేగా, ఆయన అన్ని రకాలుగా ఆలోచిస్తారు కదా. ఇంక ఇప్పుడు ఆన్లైన్లో బయట స్టోర్స్లో చూస్తున్నాము. ఇంకా మా బడ్జెట్లో దొరికితే కొత్తది అయితే తీసుకోవాలి. అంటే ఇది వర్కింగ్ మంచిగా వర్క్ అవుతుందండి, కానీ ఇది ఇది ఒకటే పోయిందంటే ఇది పట్టుకోవడానికి ఇబ్బంది అనమాట. ఇంకా గాస్కెట్ కానీ విజిల్స్ రావడం కానీ ఇంకా కుక్కర్ పరంగా అన్నీ బాగానే ఉన్నాయి. దాదాపు ఇది తొమ్మిదేళ్ళు అయితే అయ్యాయండి, గట్టిగానే వాడాం దీన్ని కూడా. అట్లానే వస్తువు బాగలేను అప్పుడు పడేయచ్చులే కానీ మంచిగానే వర్కింగ్ అవుతుంది కదా, అందుకనే మనసు అయితే రావట్లేదు నాకు కూడా. ఇంకా చూడాలి మాకు బడ్జెట్లో కనుక మంచిగా. ఇప్పుడు అందరూ మీరు అల్యూమినియం వాడద్దు స్టీల్ వాడండి అని చెప్తున్నారు. ఇంకా బెటర్ ప్రైస్లో వస్తే ఇంకా స్టీల్కి కన్వర్ట్ అవ్వాలి అని చూస్తున్నాం అనమాట మేము కూడా. ఇవి కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. అయిపోయినాయి కదండి, ఇంకా అందుకని నా టైమింగ్స్ కూడా మార్చేసాను అనమాట. ఎప్పుడు మా మాకైతే మార్నింగ్ రావన్నమాట, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అప్పుడు వస్తాయి. ఇంకా అప్పుడు కాగబెట్టి మళ్ళీ కాగబెట్టి అసలు నైట్ కాగబెట్టాను మళ్ళీ ఇంకోసారి మార్నింగ్ ఈవినింగ్ విరగకుండా ఉండేవి, కానీ వల్ల నిన్న విరిగినాయి కదా, అందుకని ఇప్పుడు అసలు మొత్తం టైమింగ్స్ మార్చేసి ఇప్పుడు ఈవినింగ్ అయితే కాగబెట్టేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి నైట్ కాగబెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే కానీ చూడాలి ఎలా ఉంటాయని సమ్మర్కి.
ఇంకా దోశల పిండి అయితే అయిపోయిందండి. ఇంక ఇడ్లీ పిండికి నానబోసాను అనమాట. అంత ముందు వరకు ఇడ్లీ పిండికి ట్యాప్లో వాటర్ పోసేదాన్ని. ఆ ట్యాప్ వాటర్ ఏంటి అంటే వేడిగా ఉండేవి కదా, ఇంకా వేడిగా ఉండి పిండి అంటే మినపప్పు కూడా చచ్చిపోయాయంట ఆ వేడి వాటర్తో. అందుకని ఎందుకు జిగురు రావట్లేదు ఎందుకు జిగురు రావట్లేదు అని నేను చాలాసార్లు ఆలోచించాను, ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని. మా అమ్మని అడిగితే, నువ్వు ఎప్పుడైనా మినపప్పు నానబోసేటప్పుడు ఓన్లీ చల్లని వాటరే పోయాలి, వేడి వాటర్ పోయకూడదు. వేడి వాటర్ పోస్తే మినపప్పులో ఉండే జిగురుని చంపేస్తాయి, ఎప్పుడు పోసినా సరే చలి వాటర్తోనే పోయి అన్నారు. సో ఈసారి అయితే చలి వాటర్తోనే పోసాను. ఇంకా చూడాలి ఎలా వస్తాయో.
ఆల్మోస్ట్ ఒక రెండు విజిల్స్ అయితే వచ్చాయండి. ఇంకా ఒక రెండు విజిల్స్ వస్తే ఆపేయడమే.
మన గుగ్గిళ్ళలోకి ఏమేమి వేసుకోవాలి, నేనైతే ఇక్కడ క్యారెట్, ఉల్లిపాయ, అలాగే మొన్న మనం ఏమంటాము ఎండుమిర్చి కాదండి ఊరమిరపకాయలు అంటాం కదా. ఊరమిరపకాయలు అయితే మనం మిరపకాయ కూడా కారం వస్తుంది, అలాగే అది కూడా తినేస్తాం కదా. సో ఊరమిరపకాయలు అయితే తెచ్చారు కదా మా అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు, ఆ ఊరమిరపకాయలు ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంకొక రెండు విజిల్స్ వస్తే ఇంకా కుక్కర్ ఆపేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటాను. కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసానండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు.
ఉమ్.
ఈ ఆయిల్ ఆయిల్ కొంచెం కాగాలన్నమాట. ఈ లోపల జొన్నలు అయితే మీకు ఎలా ఉడికాయో చూపిస్తాను, చూసారు కదా.
ఉడికినాయిలే, మంచిగా ఉడికినాయి.
అది అంటే అసలు మామూలుగా మనకి
అది నువ్వు ఎంత నొత్తినా కష్టమే అది, ఎందుకంటే జొన్న దాని షేప్ మారదు కాబట్టి.
అసలు మామూలుగా అయితే తినేయచ్చు, ఒట్టిగానే తినేయచ్చు, ఇంకా తాలింపులు ఏం అవసరం లేకుండా.
ఇప్పుడు తినేయచ్చు, అవి ఉత్త ఉత్తవి కూడా తినేయచ్చు.
ఈ ప్రస్తుతం ఉన్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏంటి అంటే మన హెల్త్ మనం కూడా చూసుకోవాలి జాగ్రత్తగా. ఇవేంటి అంటే ఊరమిరపకాయలండి.
రెండేనా?
చాలు, కారం ఎక్కువ ఏం అవసరం లేదు. ఉల్లిపాయ, క్యారెట్ కూడా వేసేస్తున్నాను. కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకుంటే ఇంకా సరిపోద్ది. ఇంకా మనం కారాలు ఏం యాడ్ చేసే పని లేదనమాట. ఈ ఊరమిరపకాయలు కూడా ఎందుకు యాడ్ చేశానంటే వీటితో కారం కారం వస్తుంది, అలాగే మనం తినేసేయచ్చు కదా. మామూలుగా అయితే మనం సాంబార్లో కూడా ఇంత పొద్దున వేయించుకున్నాము అలానే అనమాట. ఇవి కూడా కొంచెం మెత్తబడని కానీ ఇంకొంచెం వేగాలి. ఈ లోపల కొంచెం సాల్టే వేసుకున్నాం, కల్లుప్పు అయితే తొందరగా అవ్వదు.
ఓకే. ఉమ్.
సో సాల్ట్ చిటికెడే యాడ్ చేస్తున్నాను అండి. ఆల్రెడీ జొన్నలు మనం ఉడికిచ్చేటప్పుడు దాంట్లో కొంచెం వేసాను కదా, ఆల్రెడీ ఆ ఉప్పు అయితే జొన్నలు పట్టేసింది అనమాట. నేను ఇంక వేసేది ఏంది అంటే క్యారెట్కి ఉల్లిపాయ కోసమే. రెండు క్యారెట్ ఉల్లిపాయలు అయితే వేగినాయి అనమాట. ఇంకా నేను నీళ్లు వడగట్టి పెట్టుకున్న జొన్నలు అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇంకొక టూ మినిట్స్ అండి జస్ట్. ఇంకా క్యారెట్ ఆల్రెడీ అన్నీ వేగే ఉన్నాయి, జొన్నలు కూడా ఉడికే ఉన్నాయి కదా. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేసి దించేసుకోవచ్చు, ఇంకేం అవసరం లేదు.
ఉమ్. మళ్ళీ ఉప్పు కారాలు వేసుకుంటారా?
ఆల్రెడీ జొన్నలు ఉప్పు వేసి ఉడకబెట్టాను, క్యారెట్ ఉల్లిపాయ కూడా ఉప్పు వేసాను.
ఓకే.
కారం ఏంది అంటే మనం ఊరమిరపకాయలో ఉన్న కారం ఉంది, ఇంకేం అవసరం లేదు, డైరెక్ట్గా తినేసేయడమే.
ఉమ్.
దాదాపు అయిపోతుందండి. మనకి మార్కెట్లో మన మామూలుగా అటుకులు ఏంటి బియ్యంతో చేస్తారు కదా అటుకులు.
అవును.
నేను మొన్న మన మన ఇంటి దగ్గర సంత దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఐటమ్ ఏంటంటే జొన్న అటుకులు.
అవును. జొన్న రొట్టెలు కూడా ఉంటాయి.
ఆ అంటే నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదు. జొన్నలు జొన్నలుగానే తింటాం అనుకున్నానులే కానీ జొన్నలతో కూడా అటుకులు చేస్తారని అంటే ఆయన అడిగితే చెప్పాడు అనమాట, జొన్నల నుంచి చేశారు అటుకులు అని. అవి మన అటుకుల కంటే ఇంకా చాలా పలుచగా ఉన్నాయి.
హ్మ్. అవును.
ఆ, మనకి అంటే తెలంగాణ సైడు అటుకులతో సమ్ మిక్చర్ ఏదో చేస్తారు, దాని పేరు కూడా ఏదో ఉంది, నాకైతే తెలియదు.
హ్మ్.
ఈ జొన్న అటుకులతో కూడా అలానే చేసుకొని తింటారంట. అది కూడా ఒక వారం రోజుల పాటు స్టోర్ అయ్యి ఉంటదంట.
ఓకే. ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఇక
ఇంకొకసారి మీరు టేస్ట్ చేసి చెప్పాలి
ఓకే.
ఎట్లా ఉన్నాయి. మీరు టేస్ట్ చేస్తే మేము ఇంకా నమ్మచ్చు అనమాట భరోసాగా.
నా కొంచెం సాంబార్
అవును.
స్నాక్స్గా చేసుకొని తినొచ్చు. అంటే టైం ప్రాసెస్ కూడా ఎక్కువ ఏం పట్టదు.
అవును.
వెంటనే అంటే నానబెట్టుకోవడం ఒక్కటే కానీ మిగతాదంతా తొందరగానే అయిపోద్ది. మనకి ఇష్టమైతే క్యారెట్ ఉల్లిపాయ వేసుకోవచ్చు, లేకపోతే ఒట్టిగానే దాంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసుకొని తినేసేయచ్చు.
ఇది ఒక మాల్లో అంటే మామూలు గుగ్గిల్లాగా కాకుండా జొన్నలు ఇట్లా ఉడకబెట్టేసి బాగుంది.
అది అంతే. ధనుషు కానీ అమ్మ, డాన్స్ క్లాస్ టైం అవుతుంది, త్వరగా కానీ మొహం కడుక్కో. రోహన్ నువ్వేం తినేయట్టు? కానీ కానీ త్వరగా కానివ్వండి. వచ్చేసామండి. ఇందాక పాలు ఒకసారి కాగబెట్టేసాం కదా, ఇంకా మళ్ళా తోడు పాలు సపరేట్ తీసి కాగబెట్టాను. అట్లాగే కొంచెం నీళ్ళు పోసి రేపటికి టీ కోసం పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నుంచి టీ అయితే తాగలేదు కదా, ఇంకా టీ పాలు కూడా పెట్టేసాను అనమాట. ఇంక ఇది తోడు పాలు అయిన వెంటనే ఇంకా టీ పాలు కూడా పెట్టేయాలి. ఈ లోపల ఇంకా నైట్కి పొద్దున్న చేసిన సాంబారే ఉంది కదా, ఇంకా రైస్ అయితే పెట్టేశానండి. రైస్ కడిగేసాను. ఈ పాలు ఇవన్నీ కాగిన తర్వాత ఇంకా రైస్ కూడా పెట్టాలి నైట్కి. ఇంకా రైస్ అనమాట ఈ రోజు అయితే. అలాగే ఇంకా నేను మార్నింగ్ దోశ బ్యాటర్ అయిపోయింది కదా, ఇడ్లీ పిండి కూడా పోసాను కదా, పప్పు అయితే నానిపోయినాయి అనమాట. ఇంకా రవ్వ కూడా నానేసాను. ఇడ్లీ పిండి వేసుకొని ఇంకా రవ్వ కలిపి పిండి రెడీ చేసి పెట్టుకుంటే సరిపోద్ది. మా పిల్లలు కూడా రిలాక్స్ అయిపోయారు అనమాట. ధనుష్కి నాకు తెలిసి రేపు హాలిడే, రేపు ఎలాగో సండే హాలిడేనే, ఫోర్టీన్త్ అయితే అంబేద్కర్ జయంతి వచ్చింది, ఆ రోజు కూడా పబ్లిక్ హాలిడే కదా. ఇంకా వాళ్ళకి ఫిఫ్టీన్త్ అనమాట ఎగ్జాము. ఇంకా మామూలుగానే నేను ఎంతో సేపు బతిమలాడి తీయి తీయి అని కూర్చోబెడితే తప్ప తీయడు. ఇంక ఇప్పుడు హాలిడే వచ్చింది కదా, ఇంకా మా అబ్బాయి అయితే పూర్తిగా రిలాక్స్ అయిపోయాడు అనమాట. డాన్స్ క్లాస్ కూడా ఇవాళ ఏంటి అంటే ఇద్దరికి కంబైన్డ్, మామూలుగా రోజు ఒకళ్ళకొక టైము ఒకళ్ళకొక టైము, ఇవాళ ఇద్దరికి కంబైన్డ్ అనమాట. అందుకని తొందరగానే వచ్చేసాము ఇంటికి కూడా. అదండి ఈ రోజు లాగైతే. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మా వీడియోస్ అలాగే మా ఫుడ్ వ్లాగ్స్ నచ్చితే ఏం చేయాలి Dhanush?
Please like, share and follow చేయాలి.
Thank you.
Bye bye.